ఈ అనంతమైన విశ్వము, సరిహద్దులు లేనటువంటి ఈ జగత్తు యొక్క సృష్టికర్త అనంతుడు, నిత్యుడు, విశ్వ వ్యవస్థకు ఆధారభూతుడు. ఆయనకు కునుకురాదు, ఆయన నిదురపోడు. ఆయన ఈ సృష్టికి అతీతమైన ఒక అద్వితీయ సత్తా. ఆయనను మన పంచేంద్రియాలతో మనం దర్శించలేము. ఆయన మనం ఎక్కడ ఉన్నా సరే గమనిస్తూ ఉన్నాడు. ప్రతి వ్యక్తి యొక్క ఆంతర్యము తెలిసినవాడు ఆయనే. ఆయనని సంస్కృతంలో ఓం అనే ఒక అద్వితీయ నామంతో పిలిస్తే, బైబిల్లో ఆ ఏకైక దైవాన్ని యెహోవా అనేటువంటి పేరుతో పిలిచారు. ఈ ఏకైక దైవాన్ని అరబ్బులందరూ, వారు యూదులైనా క్రైస్తవులైనా బహుదైవాలను ఆరాధించేవారైనా సరే, అల్లాహ్ అద్వితీయ దైవము, శక్తి అని నమ్మేవారు, పిలిచేవారు. ఆ ఏకైక దైవాన్ని పరిచయం చేయడానికే సర్వసృష్టికర్త అయిన దైవము మానవుల్లో నుండి ఉత్తములను ఎన్నుకుని ప్రతి వ్యక్తి హృదయంలో దేవుడు ఉంచినటువంటి సహజ ధర్మాన్ని పురికొల్పే విధంగా ప్రతి వ్యక్తి యొక్క ఆత్మను పరమాత్మ అయిన సృష్టికర్త వైపునకు మరల్చే విధంగా దైవం ప్రణాళిక చేశాడు. ఈ ప్రణాళికలోని భాగమే ఋషీశ్వరులు, ప్రవక్తలు. ఈ ఋషీశ్వరుల పరంపరలో అత్యంత ప్రధానమైనటువంటి ఋషి లేక ప్రవక్త నూహ్. ఆయన పరంపరలోనే ఇబ్రాహీం, ఈ ఇబ్రాహీం పరంపరలోనే మోషే, ఆయన పరంపరలోనే యేసు. ఈ దేవుని ఋషీశ్వరుల ప్రవక్తల యొక్క పరంపరలో చివరి వారు మొహమ్మద్. వీరందరిపై దైవశాంతి శుభాలు వర్షించుగాక. ప్రతి వ్యక్తి ఈ మహనీయులందరినీ గౌరవిస్తూ, ఇంకా వీరిలాగా ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి లక్షలాది మంది ఋషీశ్వరులు, ప్రవక్తలను గౌరవిస్తూ మానవులందరి ఏకైక సృష్టికర్తను, సృజనకర్తను గుర్తించాలి. ఆయన అనంతుడు, అచింత్యుడు, అంటే ఊహలకు అందనివాడు, అవ్యక్తుడు, ఈ కళ్లకు అందనివాడు. ఆయనను మనం చూడలేము, కానీ ఆయన మనం చూస్తున్నాడు. ప్రతి వ్యక్తి ఆయన సమ్ముఖంలో ఉన్నారు. కాబట్టి ప్రతి వ్యక్తి నిజమైన ధార్మికుడుగా కావాలంటే ఆయన అనాది స్వరూపుడని, ఆయన లోకమహేశ్వరుడని, ఏకైకుడని, ఆయనను విభిన్న భాషల్లో విభిన్న పేర్లతో పిలిచారని, ఓం, యెహోవా, అల్లాహ్ అని పిలువబడము భిన్న భాషల యొక్క భిన్న నామాలని గుర్తించాలి. ఆ ఏకైకుడైనటువంటి దైవాన్ని పరిచయం చేసినటువంటి ఋషీశ్వరుడు, ప్రవక్తలందరినీ ప్రతి వ్యక్తి గౌరవించాలి. ఇది ధర్మం యొక్క మౌలిక సూత్రము. దీని ద్వారానే మానవుల మధ్య సమైక్యత, దైవం తరపు నుండి ఇహపరాల శుభాలు మరియు సాఫల్యము లభించే అవకాశాలు ఉన్నాయి. దీన్ని ప్రతి వ్యక్తి మతాలకు అతీతంగా గుర్తించగలగాలి.